హలో ఎవ్రీవన్, మీకు ఎవరికైనా తెలుసా ఫుటింగ్ మ్యాట్స్కి ఎల్ బెండ్స్ ఎందుకు వాడతారో? మీకు తెలీదా? సరే తెలుసుకుందాం. ఇప్పుడు నా చేతిలో ఉంది బాక్స్, ఇది నా అరచేతిలో ఉంది. ఇప్పుడు దీనికి ఎటువంటి సపోర్ట్ లేదు, అటు ఇటు వణుకుతుంది. అదే నేను ఇట్లా టైట్ పట్టుకున్నాను. ఇట్లా టైట్ పట్టుకుంటే ఇది ఇప్పుడు కలర్లేదు, హోల్డ్లో ఉంది, పట్టుకుని ఉంది. అదే ఇప్పుడు లేకపోతే అటు ఇటు పడుతుంది. అలాగే భూకంపం వచ్చినప్పుడు కూడా మన ఫుటింగ్స్ అనేవి అటు ఇటు షేక్ అవుతాయి. అదే ఎల్ బెండ్ ఉండడం వల్ల ఇక్కడ నా ఫింగర్ చూపిస్తున్నట్టు ఎల్ బెండ్ ఈ విధంగా సపోర్ట్గా పట్టుకుని ఉండిద్ది కాంక్రీట్ని. సో అది అంటే షేక్ కాకుండా ఉండిద్ది. అందుకని మనం ఎల్ బెండ్స్ వాడతాం. చాలామంది కాంట్రాక్టర్స్ కానీ మేస్త్రులు వాళ్ళు ఫుటింగ్ మ్యాట్స్కి ఎల్ బెండ్ వాడరు. ఇప్పటిదాకా వందలు కట్టాము, ఏం పడిపోతాయి అన్న ధీమా. అవును నిజమే, మనం బైక్ మీద వెళ్తుంటాము, అందరు హెల్మెట్ పెట్టుకోండి అంటారు, కానీ చాలామంది పెట్టుకోరు. ప్రమాదం వచ్చినప్పుడు మాత్రమే తెలిసిద్ది హెల్మెట్ విలువ. అలాగే ఎల్ బెండ్స్ కూడా నెసెసరీ. ఇది మీ ఇల్లు ఎప్పుడైనా కట్టేటప్పుడు మీరు ఈ పాయింట్ జాగ్రత్తగా చూసుకోండి. That's it.